జనసేన పార్టీ అధ్యక్షులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ యాభై నాలుగవ పుట్టినరోజు సందర్భంగా వాకాడు మండల జనసేన పార్టీ మండల అధ్యక్షులు రౌతు శివకుమార్ ఆధ్వర్యంలో వాకాడు కేంద్రంలోని అంబేద్కర్ గురుకుల పాఠశాలకు పవన్ కళ్యాణ్ గుర్తుగా ఆరు సీలింగ్ ఫ్యాన్లను ప్రధానోపాధ్యాయులు కిషోర్ బాబుకు అందించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్రంలోని నలుమూలల పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు జరుపుతున్నారని, రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ సారథ్యంలో సంక్షేమ పాలన నడుస్తుందని, పేద ప్రజల గుండెల్లో నిలిచిపోయే విధంగా పనిచేస్తున్నారని, అలాంటి వ్యక్తి మరెన్నో పుట్టినరోజులు చేసుకోవాలని ఆ భగవంతుని కోరుకుంటున్నామన్నారు. అనంతరం ప్రధానోపాధ్యాయులు మాట్లాడుతూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదినం సందర్భంగా పాఠశాలకు ఫ్యాన్లు అందించడం చాలా సంతోషంగా ఉందని, విద్యార్థుల ఉన్నత భవిష్యత్తు కోసం ఇలాంటి కార్యక్రమాలు చేయడం స్ఫూర్తిదాయకంగా ఉంటుందని తెలిపారు. కార్యక్రమంలో కోట మండల పార్టీ అధ్యక్షులు బాలసుబ్రహ్మణ్యం, రౌతు సాయి తనూజ, రమణయ్య, అశోక్, రాహుల్, జగదీష్, జనసేన నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా మా పాఠశాలకు ఇచ్చేసినటువంటి జనసేన అధ్యక్షులుగా కార్యవర్గం అందరికీ కూడా పాఠశాల తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి బిడ్డల యొక్క బాగు కోసము మేము అడగంగానే మాకు స్కూల్కి ఫ్యాన్లు దాతృత్వంతో మాకు ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇంకా మాకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు కూడా మేము మీ దృష్టి తీసుకొచ్చినప్పుడు మానవతా హృదయంతో మాకు సమస్యను పరిష్కరించి మాకు సహాయపడగలరని ఈ సందర్భంగా నేను మీ అందరికీ
Thank you. నమస్కారం. ఈరోజు చాలా సంతోషకరం. యాక్చువల్గా ఎప్పుడూ ఫోన్లోనే మాట్లాడేది, ఈరోజు సడన్గా సర్ప్రైజ్గా చూస్తే మా సారే, మా గురువు గారు. యాక్చువల్గా మేము కోట రెసిడెన్షియల్లో ఉన్నప్పుడు మాకు గణిత ఉపాధ్యాయులుగా మాకు చెప్పారు. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి జన్మదినం వేడుకల్లో భాగంగా రాష్ట్రంలో నలుమూలల ఈరోజు జన్మదిన కార్యక్రమాలు జరుగుతున్నాయి. అదేవిధంగా మన గూడూరు నియోజకవర్గంలోని మన వాకాడు మండలంలో ఈరోజు ఈ గురుకుల పాఠశాలలో మేము ఫ్యాన్లు అనేటివి ఇవ్వడం జరిగింది. యాక్చువల్గా చాలా సంతోషంగా ఉంది ఈరోజు సార్ని చూడడం. అదేవిధంగా మనకి ఈరోజు గూడూరు మా గూడూరులో కానీ టవర్ క్లాక్ కోట దగ్గర పాదిన శ్రీను కుమార్ గారి ఆధ్వర్యంలో కేక్ కటింగు, అన్నదానం అన్నీ జరుగుతూ ఉన్నాయి. ఈరోజు ఈ మాకు అవకాశాన్ని ఇచ్చినటువంటి ప్రిన్సిపాల్ సార్ గారికి ఎప్పుడూ మేము ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకేమన్నా స్కూల్కి సంబంధించి ఇంకేమన్నా అది ఎటువంటి కార్యక్రమాలకు కానీ ఎటువంటి సహాయ సహాయాలకు కానీ ఎప్పుడూ మేము ముందుంటామని తెలియజేస్తున్నాను. జై హింద్, జై జనసేన.